హాయ్ బ్రదర్, నేను మీ వెంకీని. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూసే ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని బ్రదర్. ఇంకపోతే వీడియోలో కనిపించే మాచర్ల బ్రీడ్ పొట్టేళ్ళు వచ్చేసి మనకి అమ్మకానికి పెట్టాడు మన బ్రదర్ వచ్చేసి. ఇవి మొత్తం వచ్చేసి టోటల్ ఎన్ని, లైవ్ వెయిట్ అయితే ఎంత వస్తుంది, జత ప్రైజ్ ఎంత అనేది నేను చెప్తాను. ఇలా మన ఛానల్ ఎవరైనా మీ వీడియోస్ అమ్మకానికి పెట్టాలనుకుంటే ఫోన్ అడ్డం పెట్టి రెండు నిమిషాలు నీట్గా వీడియో తీసి, గొర్రెలు అయితే ఎన్ని గొర్రెలు ఎన్ని పిల్లలు, మేకలు అయితే ఎన్ని మేకలు ఎన్ని పిల్లలు, పొట్టేళ్ళు అయితే ఎన్ని పొట్టేళ్ళు, ఎంత లైవ్ వెయిట్ వస్తుంది, వాటి ఏజ్ ఎంత, మీ విలేజ్ పేరు, మండలం పేరు, జిల్లా పేరు నీట్గా రాసి కింద టైటిల్లో నా వాట్సాప్ నెంబర్ పంపించారంటే ఇలా మన ఛానల్లో వీడియో అప్లోడ్ చేస్తాం బ్రదర్. కింద టైటిల్లో మీ నెంబర్ పెడతాను కాబట్టి మీ నెంబర్లో కాల్ చేసి మీ ఊరి దగ్గరకు వచ్చి మీ జీవాలు కొని తీసుకెళ్తారు. ఓకే బ్రదర్, ఇంకపోతే వీడియో విషయానికి వస్తే వీడియోలో కనిపించే మొత్తం మాచర్ల బ్రీడ్ వచ్చేసి మనకి మొత్తం టోటల్ నెంబర్స్ వచ్చేసి అరవై పొట్టేళ్ళు ఉన్నాయి. వీటిల్లో మాచర్ల బ్రీడ్ వచ్చేసి మనకి యాభై ఉన్నాయి. నెల్లూరు బ్రౌన్ వచ్చేసి మనకి టెన్ ఉన్నాయి, ఒక పది ఉన్నాయి. మాచర్ల బ్రీడ్ వచ్చేసి మనకి యాభై పిల్లలు లైవ్ వెయిట్ ప్రకారం అయితే బ్రదర్ వచ్చేసి మనకి ముప్పై ఐదు నుంచి నలభై కిలోలు లైవ్ వెయిట్ వస్తాయని చెప్పున్నారు. ఈ మా నెల్లూరు బ్రౌన్ వచ్చేసి మనకి రెడ్ పిల్లలు వచ్చేసి మనకి పది పిల్లలు ఉన్నాయి. అవి లైవ్ వెయిట్ ప్రకారం అయితే ట్వంటీ ఫైవ్ కేజెస్ అయితే వస్తాయని చెప్పారు. బ్రదర్ నెంబర్ కాల్ చేస్తే నెల్లూరు బ్రౌన్ కావాలంటే సపరేట్ రేట్ చెప్తారంట. మాచర్ల బ్రీడ్ అయితే మనకి జత వచ్చేసి ఇరవై ఆరు వేల రూపాయలుగా చెప్తున్నాడు. ఫైనల్ రేట్ కదన్నా, బేరం చేసుకునే అవకాశం ఉంది. కింద టైటిల్లో బ్రదర్ నెంబర్ పెడతాను, బ్రదర్ నెంబర్ కాల్ చేశారంటే పూర్తి డీటెయిల్స్ అయితే చెప్తారు. ఇది అడ్రస్ వచ్చేసి ప్రకాశం డిస్టిక్ ఎర్రగొండపాలెం టౌను, ఆ టౌన్లోనే ఉన్నాయని చెప్పున్నాడు బ్రదర్ వచ్చేసి. ఇది ప్రకాశం డిస్టిక్ ఎర్రగొండపాలెం టౌన్లో టౌన్ నుంచి అయితే ఉన్నాయి మనకి. ఎవరైనా కావాలనుకునే వాళ్ళు ఆ చుట్టుపక్కల ఏరియా వాళ్ళు కానీ ఎవరైనా మాచర్ల బ్రీడ్ కావాలనుకునే వాళ్ళు కింద టైటిల్లో బ్రదర్ నెంబర్ కాల్ చేస్తే పూర్తి డీటెయిల్స్ అయితే చెప్తారు బ్రదర్. ఆ బ్రదర్ చెప్పిన రేట్ అయితే ఫైనల్ రేట్ కాదు. మొత్తం టోటల్ వచ్చి మాచర్ల బ్రీడ్ పొట్టేళ్ళు యాభై, నెల్లూరు బ్రౌన్ వచ్చేసి పది పిల్లలు ఉన్నాయి. మొత్తం టోటల్ వచ్చి అరవై నెంబర్స్ అయితే ఉన్నాయి. ఎవరైనా మాచర్ల కావాలన్నా నెల్లూరు బ్రౌన్ కావాలన్నా బ్రదర్ నెంబర్ కాల్ చేయండి. కాల్ చేస్తే పూర్తి డీటెయిల్స్ అయితే చెప్తారు బ్రదర్. ఓకే బ్రదర్, వీడియో కానీ మీకు నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.